విధానానికి మీకే లెక్కలేని స్తుతులు చెల్లించుకుంటున్నాను నాయన ప్రభా. ఇప్పుడు పాటలందు మీరు మహిమపరచబడి ఉన్నారని నమ్ముచున్నాను నాయన ప్రభా. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నా, మీరు తోడుగా ఉండమని, మీరు బీడగా ఉండి మీరు వాడుకోమని అడుగుకుంటున్నాను నాయన ప్రభా. ఉన్నది లేనట్లు లేనట్లు నేను చెప్పకుండా తండ్రి ప్రభా, మీ జ్ఞానంతో నేను బోధించాలని నాకు సహాయం దయచేయమని అడుగుకుంటున్నాను నాయన ప్రభా. నేను చెప్పింది తండ్రి ప్రభా వాళ్ళ హృదయంలో నాటబడలాగా తండ్రి ప్రభా, విన్నది వృధా పోనీయకున్నట్లు తండ్రి ప్రభా కాచున్నాను, మీరు సహాయం దయచేస్తారని నమ్ముచు నన్ను నేను మటుకు తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనము ఆదివారం రోజున ఇప్పుడు ఈ వాక్యం అయిపోగానే ఆరాధన చేస్తాం కదా. ఆరాధనలో మనం ఎక్కువ ఏం చేస్తాం చెప్తారా?
ప్రార్థన.
ఆరాధనలో ఎందుకు ఆరాధన చేస్తాం?
దేవుణ్ణి స్తుతించబడుట, దేవుడు ప్రజల చేత స్తుతించబడుట.
కానీ మనం ఎక్కువ ఆరాధనలో మనం ఎక్కువ ఏమని ప్రార్థన చేస్తామంటే మనకున్న మనకి మనకు చేసిన మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతలు మాత్రమే తెలుపుతాం ఆరాధన అంటే. కానీ దేవుడు ఏం కోరుకుంటుండంటే కృతజ్ఞతలు తెలిపే ముందు దేవుడు తన్ని స్తుతించాలని కోరుకుంటుండు. ఎలా స్తుతించాలి అంటే ఆయనకున్న గొప్పతనం గురించి ఆయన ఆయనను కీర్తించడం, పొగడాలి ఆయనని, ఇంకా ఆయనకున్న గొప్పతనం, లక్షణం, వ్యక్తిత్వం అవన్నిటి గురించి దేవుడు ఏం చెప్తుండంటే నన్ను పొగడమని చెప్తుండు, నన్ను స్తుతించమని చెప్తుండు, నాకున్న గొప్పతనాన్ని జనుల ముందట మీరు వివరించండి అని చెప్తుండు. కానీ మనం ఎక్కువ ప్రార్థనలో మనం ఏం చేస్తామంటే మనకున్న అవసరాల గురించి చేస్తాము, దేవా నాకు ఇది చెయ్యి అని అడుగుతాం, లేకపోతే నేను చేసిన దాన్ని బట్టి కృతజ్ఞతలే తెలుపుతాం. కానీ దేవుణ్ణి ఎక్కువ మనము స్తుతించం. కానీ దేవుడు ఎక్కువ కోరుకునేది ఏంటి అంటే ఆయనను స్తుతించడం మాత్రమే కోరుకుంటుండు. దావీదు ఎక్కువ ప్రార్థన చేశాడా, స్తుతించాడా? చెప్తారా ఎవరన్నా? ఎక్కువ స్తుతించిండు కాబట్టి ఆయన హృదయానుసారుడుగా వెళ్ళిండు. కాబట్టి మనం కూడా ఎక్కువ స్తుతిలో ఉండాలని దేవుడు కోరుకుంటుండు. ఇప్పుడు దా ఇప్పుడు మనం చదివిన కీర్తనలో అయితే చూసినట్టయితే అరవై రెండో కీర్తనలో దావీదు ఏం చేస్తాడంటే దావీదు మీదికి అబ్షాలోము యుద్ధానికి తిరుగుబాటు చేసినప్పుడు దావీదు వెనుకలున్న వాళ్ళు ఏం చేస్తారంటే అతనితో ఉండి కూడా అబ్షాలోముతో చేతులు గడిపి చేతులు కలిపి దావీదు మీదకి యుద్ధానికి వస్తారు. అప్పుడు దావీదు వెనుకలున్న వాళ్ళు అతనితో ఉన్న వాళ్ళే అతన్ని మోసం చేస్తారు. చేసినప్పుడు దావీదుని మోసం చేస్తారు. అప్పుడు ఎవ్వరూ లే ఆయన వెనుక ఎవ్వరు ఉండరు. ఆయన బలహీన బలహీన పడిపోతాడు. ఆ బలహీన స్థితిలో కూడా దావీదు ఏం చేస్తాడంటే దేవుణ్ణి ఆరాధిస్తాడు. ఒక షిమి అనే వ్యక్తి ఏం చేస్తాడంటే దావీదుని తిడుతూ ఉంటాడు, రాళ్లతో కొడుతూ ఉంటాడు, చీపో అంటూ ఉంటాడు. అయినా కానీ దావీదు ఏమంటాడు తెలుసా? ఆ ఒకసారి చూద్దాము. రెండవ సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం పదహారో అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో అంటాడు. మనకేదన్నా కష్టమైన పరిస్థితి వచ్చిందనుకో, మనము సడన్గా ఏమనేస్తాం, దేవుణ్ణి నేను ఇంత ఆరాధించిన, దేవుణ్ణి నేను ఇంత ప్రార్థించిన, అయినా దేవుడు నాకు ఎందుకు ఇంత కష్టం తెచ్చిండు, అసలు దేవుడు నన్ను చూస్తాడేమో, నేను దేవునికి ఎందుకు ప్రార్థించాలి, దేవుని మందిరానికి మనం ఎందుకు వెళ్ళాలి అని దేవుని మీద అలుగుతాం కదా. కానీ దావీదుకి కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు, తన కొడుకే తనకి విరోధంగా వచ్చినప్పుడు, తన వెనకాల ఎవరు లేనన్నప్పుడు, బలహీన స్థితిలో కూడా దేవుడు దావీదు ఏం చేసిండు, యెహోవా దేవునికి ఆరాధించిన ఆయనను స్తుతించిండు. స్తుతించి ఏమన్నాడు, ఆ చెడ్డ మాటలు పలికినా కూడా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడు పలికిన శాపము కూడా శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయనేమో అంటాడు. మనం అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవు మనం అట్లా ఆరాధిస్తామా? ఇంత కష్టం వచ్చింది కదా దేవుడు నాకు మేలు చేస్తాడు అని అంటామా? ఎక్కువ అననే అనం. నాకు ఎందుకు ఇట్లా తెచ్చిండు, దేవుడు నన్ను చూస్తూనే లేడు, నాకేమి ఇస్తూనే లేడు అని మనం దేవుని మీద సనుగుతాం. కానీ అలా సనుగొద్దంట. ఫస్ట్ మనం దేవుణ్ణి మొదటగా ఆరాధించాలంట. ఆరాధించినప్పుడు మనకున్న మేలులు ఆయన తెలుసుకుంటాడు, మనకున్న కష్టం, మన అవసరతలు అన్నీ ఆయన తెలుసుకుని మనకి అవన్నీ మనకు దయచేస్తాడంట. అప్పుడు మనం కృతజ్ఞతలు తెలపాలంట. అలా చూసినట్టయితే ఆయనని ఇంకెవరు ఎలా స్తుతించాలో చూద్దాము. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనం. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడెను గనక నీవే మహిమ ఘనత ప్రభావం పొంద నర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం కదా, దేవుని ఎదుట నలుగురు పెద్దలు సింహాసనం ఎదుట కూర్చుని ఉంటారు అని ఇట్లా చెప్పుకుంటూ ఉంటాం కదా. దేవుడు వాళ్ళకి ఏమి ఇచ్చిండంట? కిరీటంలు ఇచ్చిండంట. కిరీటం ఇచ్చినా కానీ ఆ నలుగురు పెద్దలు ఏం చేస్తారట అంటే దేవుణ్ణి ఆరాధించడానికి తమ ఎదుట దేవుణ్ణి ఆరాధించడానికి తమకున్న కిరీటాలు కూడా దేవుని ఎదుట పడేసి, దేవా మాకు కిరీటం వద్దు, దేవా మాకు కిరీటంలు అవసరం లేదు, నువ్వుంటేనే చాలు, నిన్నే స్తుతిస్తాము, నువ్వే మహిమ ఘనత ప్రభావం పొంద నర్హుడవని చెప్పుచు ఆయన సింహాసనం ఎదుట ఆ కిరీటంలు పడేస్తారంట. పడేసి ముందు వేస్తారంట. మనం అలా ఇప్పుడు మనకి ఎవరైనా నీకు కిరీటం ఇస్తా, నీకు పేరు ఇస్తా, నీకు ఘనత ఇస్తా అంటే మనం వదులుకుంటామా? అసలు వదులుకోం కదా. కానీ ఆ ఇరవై నలుగురు పెద్దలు ఏం చేశారంట, తమకున్న కిరీటాలు కూడా పడేసి దేవుణ్ణి స్తుతించ స్తుతించిరంట.
చేస్తున్నా.
అలాంటి స్తుతి మనకు ఉండాలని దేవుడు కోరుకుంటుండు.
ఈయన పట్టుకున్నావు, ఇంకెంత సౌండ్ కావాలట? మీరు అట్లా బాగా వినిపించదు సౌండ్.
ఇంకోటి చూసినట్టయితే ఒక రాజు, ఆ, రెండవ దినవృత్తాంత గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
స్పీకర్ పక్కన కూర్చుంటే వినబడుతుంది నీకు.
రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధ అలంకారము ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేయుటకు వారిని నియమించెను. ఇందులో చూసినట్టయితే యెహోషాపాతు రాజు, మనము యుద్ధానికి వెళ్ళినప్పుడు మనం ఏం చూసుకుంటామంటే మన దగ్గర అన్ని కవచాలు మంచిగా ఉన్నాయా లేదా, యుద్ధం సరిగ్గా చేయడానికి సైన్యం ఉందా లేదా, మనం ఇంకా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సపోజ్ ఏదైనా ఊరికైనా వెళ్ళినాం అనుకో, మనకున్న సామాన్లు కరెక్ట్ ఉన్నాయా లేదా అన్ని చూసుకుంటాం కదా ముందర. కానీ ప్రార్థన మాత్రం మనం చేయం. కానీ ఇక్కడ రాజు ఏం చేస్తుందంటే యుద్ధం చేసేటప్పుడు కేవలం ఆయనను స్తుతించడానికి మాత్రమే ఆయన గాయకులను ఏర్పరిచిండంట. యుద్ధానికి ముందు కేవలం ఆయన ఏం చేసిండంటే యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారం ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరం ఉండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రం చేయుటకు వారిని నియమించెను. ఇక్కడ యెహోషాపాతు రాజు దేవుని స్తుతించడానికే కొంతమందిని ముందర నడిపించిండంట. దాన్ని బట్టి అక్కడ ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాము. రెండవ దిన అదే అదే అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఆ రాజు స్తుతించడానికే పెట్టినప్పుడు వాళ్ళు యుద్ధంలో గెలిచారా లేదా చూద్దాం. నాలుగో దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. బెరాకా అంటే అర్థం అక్కడ స్తుతి. వాళ్ళు ఆశీర్వాదం పొందుకున్నారు. అక్కడ రాజు యుద్ధానికి వెళ్లే ముందు అక్కడ మనుషులను కేవలం దేవుని స్తుతించడానికే పెట్టిండు కాబట్టి అక్కడ వాళ్ళు యుద్ధాన్ని గెలిచారు. ఇప్పుడు ఆయన దేవా నేను యుద్ధంలో గెలవాలని అక్కడ ప్రార్థించిండా? లేదు కదా, కేవలం స్తుతించిండు అంతే. స్తుతించడం వల్ల కూడా వాళ్ళు యుద్ధంలో గెలిచారు. గెలిచినప్పుడు అక్కడ వాళ్ళు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. మనం కూడా ఆయనని స్తుతించాలి. స్తుతించాలంటే మనం అనుకుంటాం ఆరాధన అంటే కేవలం ఆయన కృతజ్ఞతలే కదా, మళ్ళీ స్తుతించడం ఏంటి అని మనం అనుకోవచ్చు. కానీ దేవుణ్ణి స్తుతించాలంటే మనకు రోజంతా సరిపోదంత. దే దావీదు కూడా అంటాడు, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం వరకు నీ నామము నీ నామం మహిమ పొందదగినది అని అంటాడు. అంటే పొద్దు నుంచి రాత్రి వరకు ఆయనను స్తుతించిన మనకు రోజు సరిపోదంట. ఆయన ఎలాంటి అంటే ప్రేమ గల తండ్రి అంట, జీవము గల తండ్రి, మహిమ గల తండ్రి, జీవం అబ్రామ్ దేవుడు, ఇస్సాకు దేవుడు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా స్తుతులు ఉన్నాయి. అవన్నీ మనము ఆయనని మనసారా మన హృదయానుసారంగా ఆయనని స్తుతించాలంట. మొదటగా మనం స్తుతించిన తర్వాత ఆయన చేసిన మేలులను బట్టి తర్వాత ఆయనకు కృతజ్ఞతలు తెలపాలి. కానీ మనం ఎలా ఉంటామో తెలుసా? ఆ రోమా అధ్యాయం రోమా అధ్యాయం రోమా ఒకటి ఇరవై ఒకటి. దేవుని జ్ఞానానుసార చదువుతారా?
మరియు వారు దేవునిని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
మరియు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ
కానీ తమ వాదముల యందు
తమ వాదముల యందు వ్యర్థులైరి.
వ్యర్థులైరి.
కానీ మనం ఎలా ఉంటామంటే, మనకి ఏదన్నా సాయం చేయలేదనుకో, దేవుడు నాకేం చేస్తలేడు, నేను దేవుని ఎందుకు స్తుతించాలి అంటాం. ఆయనను స్తుతించాం, ఆయనను మహిమపరచాం, ఆయన ఒకవేళ మనకు చేసిన మేలు కృతజ్ఞతాస్తుతులు తెలుపం. కానీ ఏమంటామంటే దేవుడు నాకు ఏం చేసిండు అంటాం. మనం వాదిస్తాం, నేను చర్చికి రావాలంటే దేవుడు నాకు ఏం చేసిండు నేను చర్చికి రావాలి అంటాం. కానీ ఇప్పుడు మనకు ఊపిరి ఉంది కదండి, అందుకే కదా మనం ఊపిరి ఉన్నామంటే దేవునికి మందిరానికి నడిపించబడుతున్నామంటే మనకు ఊపిరి ఉండాలి కదా. ఈ క్షణం మనకు ఊపిరి అయిపోయింది అనుకో, ఏమైపోతుంది, మనం ఎటు వెళ్తాం? అందుకే మనం ప్రతి విషయం అందు దేవునికి కృతజ్ఞతలు ముందర స్తుతించాలట. ఆయన మనసారా మన హృదయానుసారంగా మనం స్తుతించాలంట. ఒకవేళ మనం ఇంటి దగ్గర ఏదైనా గొడవ పెట్టుకొని వచ్చి చర్చిలో వచ్చి ఆరాధన చేసిన అనుకో, ఆరాధన దేవునికి ఇష్టం ఉండదంట. ఫస్ట్ మనం దేవునికి, మన మొదటి ప్రియారిటీ ఎవరికి ఇవ్వాలంటే మనం దేవునికే ఇవ్వాలంట. దేవునికి మనకి మధ్యలో ఏది ఉండకూడదు. అప్పుడే దేవుడు మనం చేసే ప్రతి ఒక్క స్తుతులకు మన స్తుతి వింటాడు. మనం ఒకవేళ మనకు అవసరత దేవునికి చెప్పనవసరం లేదు, మనం మనసారా స్తుతించాం అనుకో, మన అవసరత దేవుడు తెలుసుకుంటాడు, దాన్ని మనం చూపిస్తాడు. దాన్ని బట్టి మనం ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. మనం ఎట్టి స్థితిలో ఉన్నా, ఒకవేళ మనకు మా ధనికులేమి బీదలేమి, కొదవగా ఉన్నా కొదవ లేకపోయినా, మనకున్నా లేకున్నా, ఏ స్థితి అయినా కానీ దేవుని స్తుతించడం నేర్చుకోవాలంట. నాకేం చేస్తలేడు ఇప్పుడు. ఒకవేళ మనము వారమంతా ఉండి ఆదివారం రోజునే పని పెట్టుకుంటాం, ఏమన్నా అంటే అది ఇంపార్టెంట్ అంటాం. కానీ దేవునికన్నా ఇంపార్టెంట్ మనకి ఏది ఉండదని మనం గుర్తించాలి. ఆయన మందిరానికి మొదటగా రావాలి, ఆయనను స్తుతించాలి, మనసారా ఆరాధించాలి. అప్పుడు దేవుడు మనకున్న అవసరతలన్నీ తీరుస్తాడు. దాన్ని బట్టి దేవుని మందిరంలో అందరికీ తెలిసేలా నాకు ఇలా చేశాడు అని మన ప్రార్థనలో మనం కృతజ్ఞతాస్తుతులు తెలపాలంట. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించుగాక.